నమస్తే, welcome to Square Talks. మనకి ఇంగ్లీష్లో వెయిట్ అంటే రెండు అర్థాలు ఉంటాయి. వెయిట్ అంటే సాధారణంగా మనకు వెయిట్ చేయమని చెప్తున్నట్టుగా అనిపిస్తుంది కాబట్టి, అంటే నిరీక్షించడము, ఎదురు చూడడము ఇట్లాంటివి అన్నమాట. అసలు ఇంకో మీనింగ్ ఏంటి అంటే వెయిట్ అంటే బరువు. ఈ మధ్యకాలంలో చాలామంది బరువు పెరిగిపోతున్నారు. బరువు కొద్ది గొప్ప పెరగడం వల్ల సమస్యలు ఉన్నప్పటికీ అవి పెద్ద సీరియస్ సమస్యలు కాదు. కానీ ఒబెసిటీ అంటాం కదా, వెయిట్ అంటే అధిక బరువు, విపరీతంగా బరువు పెరిగిపోవడప్పుడు చాలా రకాల శారీరకమే కాదు మానసిక సమస్యలు కూడా వస్తుంటాయి. ఈ అన్ని సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, ఒబెసిటీతో బాధపడుతున్న వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా లక్షల్లో కాదు కోట్లల్లో ఉన్నారు. ఈ సమస్య రోజురోజుకు పెరిగిపోతుందనే విషయం మనకు తెలిసిందే. అయితే వెయిట్ గెయిన్ వల్ల, అంటే అధిక బరువు వల్ల, ఓవర్ వెయిట్ వల్ల వచ్చే సమస్యలను ఎదుర్కోవడానికి ఏదైనా ట్యాబ్లెట్ ఉంటే బాగుండేది అని చాలామంది ఇంతకాలం అనుకుంటూ వచ్చారు. ఎందుకంటే జిమ్కి వెళ్ళడం కానీ, వాకింగ్ చేయడం కానీ, యోగా ఇవన్నీ ఎవరు ఎంత చెప్పినా కూడా ప్రాక్టీస్ అమలుపరిచే వాళ్ళకి మాత్రం ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. కొంతమంది క్రమశిక్షణ లోపము, బద్ధకం వల్ల చేయలేకపోవచ్చు. కానీ చాలామందికి రకరకాల షెడ్యూల్ ప్రాబ్లమ్స్ వల్ల, ఓవర్ వర్క్ వల్ల, లేదంటే కూర్చొని పనిచేయడం వల్ల, ఇటువంటి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ చాలా వాటి వల్ల వెయిట్ అనేది ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా అవ్వట్లేదు. సో ఓవర్ వెయిట్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళ వెయిటింగ్ ఇక అయిపోయినట్టే అనేది WHO చెప్తుందన్నమాట. ఎందుకు అంటే GLP-1 అనే ఒక విధమైన medicine ఇంతకాలము WHO, world health organisation, ప్రపంచ ఆరోగ్య సమస్య అంగీకరించలేదు. ఈ బరువు నియంత్రించే ట్యాబ్లెట్స్ ఏవైతే ఉంటాయో, మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో అవి తీసుకోకండి. సహజ పద్ధతుల్లో వ్యాయామం చేసి కానీ, వాకింగ్ చేసి కానీ, న్యాచురల్ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం వల్ల కానీ, సమతులమైన ఆహారము, పౌష్టికాహారం తీసుకోవడము, కార్బోహైడ్రేట్స్ తగ్గించడము, ఇటువంటి వాటి ద్వారా వెయిట్ తగ్గండి అని చెప్తూ వచ్చారనమాట. కానీ ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తన స్టాండ్ మార్చుకొని GLP-1 అనే medicine, ఆ GLP-1 అనే వర్గానికి చెందిన మెడిసిన్స్ తీసుకోవచ్చు, దీని ద్వారా వెయిట్ లాస్ జరుగుతుంది కాబట్టి అవి తీసుకోవచ్చు అని చెప్తుందన్నమాట. అసలు ఇట్లా చెప్పడానికి ఎందుకు కారణం అంటే ఒబెసిటీ అనేది ఒక పెద్ద ప్రపంచ సమస్యగా మారిపోయిందనమాట. మామూలుగా ఒక వ్యక్తి అధిక బరువు ఉంటే అది తనకు మాత్రమే సమస్య అని మనం అనుకుంటాం. కానీ ప్రపంచవ్యాప్తంగా అధిక బరువు అనేది ఒక పెద్ద సామాజిక సమస్యగా మారిపోవడం మొదలైంది. అందుకని ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా దీని మీద ఒక స్టాండ్ తీసుకొని మెడిసిన్స్ వాడి అయినా సరే మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని సూచిస్తుందన్నమాట. ఎందుకు అంటే ఓవర్ వెయిట్ వల్ల అనేక రంగాల్లో ఉండే ప్రొడక్టివిటీ, ఉత్పాదకత దెబ్బతినడం కావచ్చు, లేకపోతే కుటుంబాల మీద కూడా దీని మీద చాలా ప్రభావం పడుతుండొచ్చు. హ్యూమన్ రిలేషన్స్, పర్సనల్ రిలేషన్స్లో కూడా ఇవన్నీ కారణాలు అవుతుంటాయి. ఒక్క ఓవర్ వెయిట్ వల్ల అనేక ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు వస్తుండడం వల్ల అది ఇంకా అనేక సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి ఈ GLP-1 అనే టాబ్లెట్స్, డ్రగ్స్, GLP-1 అనే డ్రగ్ తీసుకోండి అని చెప్తుంది. యాక్చువల్గా ఈ GLP-1 drug అంటే ఏంటి అంటే, ఇవి మొదట్లో డయాబెటీస్, షుగర్ ఉన్న వాళ్ళ కోసం తయారు చేసినవి అన్నమాట. ఇవి ఏం చేస్తాయంటే స్లోయింగ్ డైజెషన్, ఆకలిని మందగింపజేయడము, అట్లనే ఇన్సులిన్ ప్రొడక్షన్ని పెంచడం, బూస్టింగ్ ఇన్సులిన్ ప్రొడక్షన్, అట్లాగే తినాలి అనే కోరికని తగ్గించివేయడము, ఇవన్నీ అంటే ఎప్పుడు కడుపు నిండుగా ఉన్నట్టుగా ఫీలింగ్ కలిగించడము, ఇవన్నీ చేయడము ఈ GLP-1 drugs యొక్క ఉద్దేశం. అయితే ఇవన్నీ చేయడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండి డయాబెటీస్ వాళ్ళకు ఉపయోగపడుతుంది అని మొదట్లో రీసెర్చర్స్ అనుకున్నారు. కానీ తర్వాత కాలంలో దీని సైడ్ ఎఫెక్ట్ ఏమైంది అంటే, ఈ GLP-1 drugs వాడిన వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటున్నాయి, ఓకే, బట్ దాంతోపాటు ఆకలి మందగించి తినకపోవడం వల్ల క్రమంగా వెయిట్ కూడా తగ్గుతూ వస్తున్నారు అనమాట. కాబట్టి ఇప్పుడు డాక్టర్స్ అండ్ WHO చెప్తుంది ఏంటంటే, ఈ GLP-1 తీసుకోవడం ద్వారా అధిక బరువు ఉన్న వాళ్ళు డ్రగ్స్ ఒబెసిటీ నుంచి బయటపడవచ్చు అని చెప్తున్నారనమాట. ఈ ఒబెసిటీని ఇట్లా తగ్గించుకోవడం వల్ల మరి లాభం ఏంటి అని చూసినప్పుడు ఏంటంటే, WHO దీన్ని ఒక పవర్ఫుల్ టూల్ కింద మాత్రమే చెప్తుంది. అంటే ఈ ట్యాబ్లెట్స్ are drugs, ఈ మెడిసిన్స్ ఏవైతే తీసుకుంటారో తీసేసుకొని ఇంకా మనం ఏం చేయనక్కర్లేదు అని మాత్రం కాదు. ఒకవైపు ఈ మెడిసిన్స్ తీసుకుంటూ కూడా WHO చెప్తుంది ఏంటంటే లైఫ్ స్టైల్ చేంజెస్ కంపల్సరీ ఉండాలి అని చెప్తుంది. లైఫ్ స్టైల్ చేంజెస్ ఉండాలి అన్నప్పుడు ఇంకా మరి ట్యాబ్లెట్స్, మెడిసిన్స్ తీసుకోవడం ఎందుకు దండగా అని మనం అనుకుంటాం. కానీ ఇవి మనం చేసే వ్యాయామం కానీ లేకపోతే డైట్ కానీ ఇవన్నిటికీ అవి బాగా హెల్ప్ చేస్తాయనేది WHO యొక్క ఉద్దేశం అన్నమాట. అంతేకాకుండా ఈ WHO GLP-1 drugs తీసుకోవడంలో ఒక పెద్ద లాభం ఏంటంటే, కొంతమంది ఎంత డైట్ చేసినా లేదు ఎంత ఫిజికల్ యాక్టివిటీ చేసినా కూడా లావు తగ్గలేకపోవడం ఉంటుంది. లేదంటే మానసిక ఒత్తిడి వల్ల అధిక బరువుకి లోనయ్యి ఒబెసిటీలోకి వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళు కూడా ఉంటారు కదా. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మెడిసిన్స్ అనేవి ఔటర్ అంటే బయట నుంచి హెల్ప్ చేస్తూ ఉంటాయి. వాళ్ళు చేసే రొటీన్ కావచ్చు, వాళ్ళు చేసే ప్రయత్నాలు కావచ్చు, వాటికి ఇవి బాగా హెల్ప్ చేస్తుంటాయి అన్నమాట. కానీ ఇక్కడ ఒక పెద్ద సమస్య ఏంటంటే సప్లై అండ్ నీడ్. ఇటువంటి GLP-1 tablets or GLP-1 medicines, drugs తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు ప్రపంచంలో, అంటే ఒబెసిటీతో బాధపడుతున్న వాళ్ళు దాదాపు 1 బిలియన్ పీపుల్ ఉన్నారనేది ఒక అంచనా. కానీ ఈ పర్టికులర్ డ్రగ్స్ అందుబాటులో మాత్రం కేవలం ఒక 100 మిలియన్ పీపుల్కి మాత్రమే ప్రస్తుతం అందుబాటులో ఉంటున్నాయి. అంటే మార్కెట్లో ఈ రకమైన GLP-1 drugs అనేవి తక్కువ మోతాదులో ఉన్నాయి, తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు జరిగేది ఏంటంటే ప్రైసెస్ పెరిగిపోతున్నాయి అన్నమాట. దీనివల్ల ఇవి లో ఇన్కమ్ ఏరియాస్, చిన్న చిన్న ఆదాయంతో ఉండే సామాజిక వర్గాలు ప్రజల్లో కావచ్చు, లేదంటే చిన్న చిన్న అంటే ఇంకా అభివృద్ధి చెందని దేశాల్లో ఒబెసిటీతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా కావచ్చు, ఇవి ఇప్పుడప్పుడే అందుబాటులో రాని పరిస్థితి మాత్రం ఉంది. అంటే రిచ్ పూర్ నేషన్స్ ఉంటాయి కదా, ధనిక దేశాలు పేద దేశాలు ఉంటాయి కదా, ఇవి ప్రస్తుతానికి పేద దేశాల్లో ఉండే అవకాశం మాత్రం, ధనిక దేశాల్లో అందుబాటులో ఉండే అవకాశమే తప్ప పేద దేశాల్లో ఉండే అవకాశం అంటే అందుబాటులోకి వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ అని WHOనే చెప్తుందన్నమాట. అయితే మరి దీనికి పరిష్కారం ఏంటి అంటే సేమ్ ప్రపంచ ఆరోగ్య సమస్యనే ఫార్మాస్యూటికల్ కంపెనీస్, ఈ డ్రగ్స్ తయారు చేసే కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి, అట్లనే ప్రభుత్వాలకి, దేశాల యొక్క ప్రభుత్వాలకి, డాక్టర్లకి, వీళ్ళందరికీ కూడా WHO చెప్తుంది ఏంటంటే ఈ వెయిట్ తగ్గించే డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో అవి అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులోకి వచ్చేలాగా చర్యలు తీసుకోవాలి అని చెప్తున్నాయి. అంటే ఫార్మాస్యూటికల్ కంపెనీస్ సాధ్యమైనంత వరకు దీని ప్రైసెస్ తగ్గించి పెద్ద మొత్తంలో తయారు చేసే ప్రయత్నం చేయాలి. గవర్నమెంట్ కూడా పేద ప్రజలకి ఇవి అందుబాటులోకి వచ్చేలాగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేది గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. గవర్నమెంటే అంటే మరీ పేద దేశాలు ఉంటే గవర్నమెంటే ఇవి ఇప్పుడు పోలియో చుక్కలు ఏ విధంగా అయితే ప్రభుత్వం సరఫరా చేస్తుంటుందో అంత ఫ్రీగా కాకుండా కూడా ప్రైస్ తక్కువ వచ్చే విధంగా చేయడం కావచ్చు. ఇంకా ఏం చేయొచ్చు, ఇన్సూరెన్స్ రూపంలో దీన్ని కవర్ చేయొచ్చా, ఇటువంటివన్నీ కూడా కన్సిడర్ చేయాలని చెప్పేసి WHO చెప్తుందన్నమాట. ఈ డ్రగ్స్ ఎఫెక్టివ్గా పనిచేస్తాయా అనేది కూడా ఒక పెద్ద చర్చ జరుగుతుంది. అవన్నీ టెస్టులు చేసిన తర్వాతే WHO ఈ ట్యాబ్లెట్స్ వేసుకోండి, ఈ డ్రగ్స్ తీసుకోండి అని చెప్తుంది. కాబట్టి దీనికి ప్రభావము ఖచ్చితంగా పాజిటివ్గా ఉంటుంది అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. హార్ట్ డిసీజెస్ అంటే అధిక బరువు వల్ల వచ్చే గుండె సంబంధమైన, హృదయ సంబంధమైన రుగ్మతలు కావచ్చు, డయాబెటీస్, షుగర్ కావచ్చు, అట్లనే అదర్ క్రానిక్ కండిషన్, దీర్ఘకాలం పాటు కొనసాగే ఆరోగ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, ఇవన్నిటికీ కూడా ఈ పర్టిక్యులర్ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి హెల్ప్ చేస్తాయని చెప్తున్నారు. But at the same time modern medicine ఏదైనా సరే సైడ్ ఎఫెక్ట్స్తో కూడా ఉంటుంది కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవకాశం ఉందన్నమాట. ఏంటంటే ఈ ట్యాబ్లెట్స్, ఈ మెడిసిన్స్, ఈ డ్రగ్స్ సరైన మెడికల్ ప్రిస్క్రిప్షన్ కానీ లేదంటే ఒక డాక్టర్ పర్యవేక్షణ కానీ ఏది లేకుండా తీసేసుకున్నా, లేదంటే మనకి ఇచ్చిన డాక్టర్కి సరైన నాలెడ్జ్ లేక ప్రిస్క్రైబ్ చేసినా, ఎక్కడ ఏ డిఫరెన్స్ వచ్చినా కూడా stomach paralysis, intestinal blockages, severe vomitings, gall stones, ఇవన్నీ అంటే శరీరంలో ఉన్న అనేక అవయవాలు, అనేక వ్యవస్థల మీద ఇది చెడు ప్రభావం చూపించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. కడుపు మీద కావచ్చు, లోపల జీర్ణ వ్యవస్థలో ఉండే పేగుల మీద కావచ్చు, వామిటింగ్స్ జరగడం కావచ్చు, కిడ్నీస్కి సంబంధించిన సమస్యలు రావడం కావచ్చు, ప్యాంక్రియాస్ కావచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా మెంటల్ హెల్త్ కూడా. సో ఈ ట్యాబ్లెట్స్, ఇవి డ్రగ్స్ తీసుకున్నప్పుడు సరైన పర్యవేక్షణ లేకుంటే అది మానసిక సమస్యలకు కూడా కారణమవుతుంది. Very particularly depression and suicidal thoughts వస్తాయి, క్యాన్సర్ అవకాశాలు పెరుగుతాయని చెప్తున్నారు. కాబట్టి ఇది ఏదో ఇష్టానుసారంగా ప్రయోగాత్మకంగా వెయిట్ ఎక్కువ అధిక బరువు ఉన్నాం కాబట్టి వెంటనే తీసేసుకొని మ్యాజికల్గా తగ్గిపోవచ్చు. మనకు చాలాసార్లు ఇటువంటి డ్రగ్స్ ద్వారా కావచ్చు, లేదంటే సర్జరీల ద్వారా కావచ్చు, ఆపరేషన్స్ చేయించుకొని అధిక బరువు ఉన్నామని చెప్పేసి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు సెలబ్రిటీస్ కూడా మనకు తెలుసు. కాబట్టి ఓవర్ వెయిట్ ఉండడం ఎంత హానికరమో, ఓవర్ వెయిట్ ఉన్నామని చెప్పి తొందరపాటు చర్యలు చేసి అది ప్రాణం మీదకి తెచ్చుకోవడం కూడా అంతే సమస్య. కాబట్టి WHO చెప్పింది, WHO అంటే హూ అంటాం కదా, హూ చెప్పింది కాబట్టి మనం కూడా who, what, why అని అడగకుండా మందులు వేసేసుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి మనకు బాగా నమ్మకం ఉన్న డాక్టర్ చేత సజెస్ట్ చేస్తే, డాక్టర్ చెప్తే అప్పుడు ఇలాంటివి వాడాలి. వాడితే మాత్రం ఖచ్చితంగా పాజిటివ్ ఉంటుంది, పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. బట్ ఫైనల్గా ఇది ప్రిస్క్రైబ్ చేస్తున్న వాళ్ళందరూ చెప్తుంది కూడా ఏంటంటే, ఈ డ్రగ్స్ తీసుకున్న తర్వాత రిజల్ట్స్ అన్నీ కూడా టెంపరీగా ఉంటాయి. ఎందుకు అంటే మనకు ఒబెసిటీకి మూల కారణాన్ని ఈ ట్యాబ్లెట్స్ కానీ, ఈ డ్రగ్స్ కానీ క్యూర్ చేయట్లేదు. అంటే ఒక మనిషి అధిక బరువుగా ఎందుకు మారుతున్నాడు, అధిక బరువు ఒబెసిటీకి ఎందుకు లోనవుతున్నాడు అనేది ఆలోచించినప్పుడు ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం కావచ్చు, మెంటల్ స్ట్రెస్ కావచ్చు, లేకపోతే తీసుకునే ఫుడ్లో హై క్యాలరీస్ ఉండడం కావచ్చు, హెల్దీ ఫుడ్ కాకపోవడం కావచ్చు, పొల్యూటెడ్ అంటే బయట రకరకాల కండిషన్స్లో తయారు చేసిన అడల్టరేటెడ్ ఫుడ్ కావచ్చు, ఇవన్నీ కారణాల్ని పక్కన పెట్టేసి కేవలం డ్రగ్స్ వేసుకుంటే అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. డ్రగ్స్ చేస్తున్నది ఏంటంటే ఆకలిని మనం గుర్తించకుండా చేస్తున్నాయి. అంటే ఒక పెయిన్ కిల్లర్ వేసుకున్నప్పుడు నొప్పి ఎక్కడ పోదు, కానీ ఆ నొప్పి మనకు తెలియట్లేదు, బ్రెయిన్కి నొప్పి ఉందని తెలియట్లేదు. అట్లా ఇక్కడ మనకు అపిటైట్ ఉందనే విషయం, ఆకలి వేస్తుంది అనే విషయం మనకు తెలియట్లేదు తప్ప మన బాడీ నిజంగా ఒబెసిటీతో పోరాడట్లేదు. కాబట్టి ఇటువంటి డ్రగ్స్ తీసుకున్నప్పుడు జరిగేది ఏంటంటే ఇవి మానేసిన తర్వాత మళ్ళీ ఒబెసిటీ తిరిగి వచ్చేస్తుంది అని కూడా WHOనే చెప్తుంది. సో మరి పరిష్కారం ఏంటి అంటే ఈ డ్రగ్స్ లాంటివి, ఈ డ్రగ్స్ ఏవి తీసుకున్నా కూడా వీటితో పాటు ఖచ్చితంగా మళ్ళీ మొదటి నుంచి చెప్తూ వస్తున్నట్టుగా healthy food, physical activity and mental stress లేకుండా ఉండడం అనేది చాలా ప్రధానమైన సూచన అనమాట. సో మనం ఎంత న్యాచురల్గా ప్రకృతి చెప్పినట్టుగా మనం ఎంత సరైన పద్ధతిలో ఎంత న్యాచురల్ వేలో మన జీవితాన్ని గడుపుతాం అనేది చాలా ఇంపార్టెంట్. మెడిసిన్స్, డ్రగ్స్ ఇవన్నీ కూడా సెకండరీ ఆప్షన్ అనమాట. సో డ్రగ్స్ తీసుకుంటే మంచిది, తీసుకోకుండా తగ్గితే ఇంకా మంచిది అనమాట. Thank you.